నేను పాపం కాదు, నేను దైవ సృష్టి. ఆసుపత్రి కారిడార్లో ఆతృతతో నిండిన నడకలు మొదలయ్యాయి. అవెవరో చూసేద్దాం రండి. అబ్బాయి కావాలి అని తండ్రి మనసులో ప్రార్థించుకుంటున్నాడు దేవుణ్ణి. ఆరోగ్యంగా పుట్టాలి అని తల్లి కళ్ళల్లో కన్నీటి ప్రార్థన చేస్తోంది. పిల్ల ఏడుపు వినిపించింది. కొన్ని క్షణాలు మొత్తం నిశ్శబ్దం అలుముకుంది. డాక్టర్ మెల్లగా అన్నాడు, మీ బిడ్డ జన్యుపరంగా భిన్నంగా ఉంది. ఆ ఒక్క వాక్యం ఆ ఇంటి ఆనందాన్ని మౌనంగా మార్చేసింది. పేరు పెట్టారు సాయి. కానీ ఆ పేరులో అంగీకారం లేదు, భయం మాత్రమే ఉంది. సాయి చిన్నప్పుడు చీర ముక్కలతో ఆడుకునేవాడు. అద్దం ముందు నిలబడి వాటిని కట్టుకునేవాడు. అమ్మ దూరంగా చూస్తూ ఉండేది. గుండెల్లో ప్రేమ, ముఖంలో భయం. ఒకరోజు తండ్రి చూసి గట్టిగా అరిచాడు, ఇలా ఉంటే మనకి అవమానం తప్పదు. ఏ జన్మలో ఏం పాపం చేశానో ఆ దేవుడు నాకు ఇలాంటి శిక్ష వేశాడు. కొడుకు పుడతాడు, నన్ను ఉద్ధరిస్తాడు, పున్నమ నరకాల నుంచి నన్ను కాపాడతాడు అని అనుకుంటే కొడుకు కాదు కదా, కనీసం కూతురు పుట్టినా కానీ నా తలరాతలో కొడుకు లేడేమో అని అనుకొని సరిపెట్టుకునేవాడిని. ఇలాంటి ఆడమగ కాకుండా ఉండే బిడ్డనిచ్చి నన్ను ఆ దేవుడు ఎందుకు ఏడిపిస్తున్నాడో అంటూ కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. ఆ రోజు నుంచి సాయి తన కోరికలను మనసులోనే దాచుకోవడం మొదలుపెట్టాడు. పాఠశాలలో పిల్లలు నువ్వు అబ్బాయివా లేక అమ్మాయివా అని నవ్వేవాళ్ళు. ఎన్నో ప్రశ్నలు వేసి తనని బాధ పెట్టేవాళ్ళు. ఒకరోజు యాన్యువల్ డేలో డ్యాన్స్ చేయాలనుకుంది సాయి. టీచర్ అనుమతించలేదు. పేరెంట్స్ కంప్లైంట్ చేస్తారు, ఆ అబ్బాయి పార్టిసిపేట్ చేయడానికి వీల్లేదు అని చెప్పేసి. ఆ రోజు స్టేజ్ ముందు కూర్చొని చూస్తూ సాయి తనలో తాను మాట ఇచ్చుకుంది, ఒక్కరోజు నా స్టేజ్ నేనే నిర్మిస్తాను అని. అప్పుడు ఈ లోకం నన్ను చూసి నవ్వరు అని అనుకుంది. ఒక రాత్రి అందరూ నిద్రపోయాక తల్లి మెల్లగా గదిలోకి వచ్చింది. అద్దం ముందు కూర్చొని ఏడుస్తున్న సాయిని చూసి ఆమె దగ్గరకు వచ్చి మెల్లగా చెప్పింది, నిన్ను నేను ప్రేమించనని కాదు బిడ్డ, కానీ ఈ సమాజం అంటే నాకు భయం. ఎలాంటి బిడ్డని కన్నావు అంటూ దూషిస్తుంది అనే భయం. అర్థం చేసుకొని చక్కగా ఉండు అంటూ వెళ్ళిపోతుంది. ఆ మాటలో ప్రేమ ఉంది, కానీ ధైర్యం లేదు. సాయి అర్థం చేసుకుంది. తల్లి తనని కాదు సమాజాన్ని చూసి భయపడుతుంది అని అర్థం చేసుకుంది. వయసు పెరిగే కొద్దీ అవమానాలు పెరిగాయి. బంధువుల ముందు చులకనగా మారిపోతుంది. అదే బంధువులు తండ్రి పరువు తీస్తున్నారు. ఎలాంటి బిడ్డని కన్నావురా, ఏ జన్మలో ఏ పాపం చేశావో అంటూ నవ్వడం మొదలుపెట్టారు. వాళ్ళ మాటలకి తండ్రి పరువు పోతుంది అని అనుకున్నాడు. ఇంటి గౌరవం పోతుంది నీ వల్ల, ఇంకా నువ్వు ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే బయటికి పోరా. ఎవరైనా అడిగితే నేను అనాథని అని చెప్పు, పలానా బిడ్డని అని చెప్తే ఆ అవమానం తట్టుకోలేక మేము చస్తాం అని బయటకు నెట్టేస్తారు. ఆ రాత్రి తలుపు మూసేశారు. వర్షం జోరున కురుస్తుంది. చేతిలో చిన్న బ్యాగ్, కళ్ళల్లో కన్నీటి సముద్రం. కానీ ఆ రోజు సాయి చనిపోలేదు. సాయి భయం చనిపోయింది. రైల్వే స్టేషన్ బెంచ్ మీద ఒంటరిగా కూర్చుంది. ముగ్గురు ట్రాన్స్జెండర్ మహిళలు వచ్చారు. ఏమైంది ఇలా ఈ టైంలో కూర్చున్నావు అని అడిగారు. సాయి వాళ్ళకి జరిగిందంతా చెప్పింది. రా బిడ్డ, నువ్వు ఒంటరివి కాదు, నీకు మేమంతా తోడుగా ఉన్నాం. ఇక నుంచి మేమే నీకు తల్లి తండ్రి అవుతాము అని తనని వాళ్ళ వెంట తీసుకువెళ్ళారు. వాళ్ళు పలికిన ఆ ఒక్క మాట ఆమె జీవితాన్ని మార్చేసింది. కొత్త పేరు పెట్టారు, సాయి శ్యామల. ఆ రోజు ఆమె రెండోసారి పుట్టింది. ఒకరోజు శివాలయంలో అర్ధనారీశ్వరుడి విగ్రహం ముందు నిలబడి ఉంది. అర్ధ శివుడు, అర్ధ పార్వతి, ఒకే రూపంలో రెండు శక్తులు. ఆమె కళ్ళల్లో నీళ్లు. దేవుడు ఇలా ఉంటే దేవుణ్ణి కొలుస్తున్నారు, మనిషి ఇలా ఉంటే అవమానిస్తున్నారు. ఇదెక్కడి న్యాయం తండ్రి అంటూ దేవుణ్ణి వేడుకుంటుంది. దేవుడికి తన బాధ చెప్తూ తన కన్నీళ్లను తుడుచుకుంటున్నాడు సాయి. పూజారి మెల్లగా అన్నాడు, దేవుడు సృష్టించిన ప్రతి రూపం పవిత్రమే తల్లి. మహాభారతంలో శిఖండి ఉన్నాడు, రామాయణంలో బృహన్నల ఉన్నాడు. అర్ధనారీశ్వరుడు మనకు చెప్పేది ఒక్కటే, స్త్రీ పురుషుడు ఒకే శక్తి. అర్ధనారీశ్వర తత్వం అర్థం చేసుకున్న ప్రతి మనిషి కూడా మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడు అని చెప్తాడు. ఆ రోజు సాయి తనను తాను అంగీకరించుకుంది. నేను తప్పు కాదు, నేను దైవ సృష్టిని అని ఆ రోజు నిర్ణయం తీసుకుంది. ఆ రోజు నుంచి ఆమె ఇలా ఎందుకు పుట్టాను అని బాధపడడం మానేసి గౌరవంగా బ్రతకడం నేర్చుకుంది. రోడ్లపై ఆశీర్వాదాలు ఇచ్చింది. కొంతమంది తలుపులు మూసేశారు, కొంతమంది అవమానించారు. ఒకరోజు ఒక చిన్న ట్రాన్స్ పిల్లను కుటుంబం వదిలేసింది. ఆ పిల్ల ఏడుస్తూ అడిగింది, అక్క, నేను ఇలా పుట్టడం నా తప్ప అంటూ బోరున ఏడుస్తూ సాయిని ఆ పిల్ల హత్తుకొని చెప్పింది. తప్పు నీది కాదమ్మా, అర్థం చేసుకోలేని వారిదే అని చెప్పింది. ఆ రోజు ఆమె నిర్ణయం తీసుకుంది. నాలాంటి పిల్లలు ఇక రోడ్లపై ఉండకూడదు అనుకుంది. రాత్రిళ్ళు చదివింది. ఓపెన్ స్కూల్లో జాయిన్ అయింది. దాని ద్వారా 10th pass అయింది. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. సంవత్సరాల తర్వాత అదే ఊరికి ఒక కారు వచ్చింది. బోర్డు మీద సాయి శ్యామల ట్రస్ట్, భిన్నలింగ పిల్లల కోసం ఆశ్రయం అదే ఇంటి ముందు నిలబడి ఉంది. తండ్రి వృద్ధుడయ్యాడు. తల్లి కళ్ళల్లో పశ్చాత్తాపం. సాయి మెల్లగా చెప్పింది, మీరు నన్ను ఇంటి గౌరవం కాదు అని అన్నారు. కానీ నేను ఈరోజు ఎన్నో ఇళ్లకు గౌరవం తీసుకొచ్చాను నాన్న. మీరు నన్ను శాపంగా చూశారు. దేవుడు నన్ను అర్ధనారీశ్వరుడిగా సృష్టించాడు. నా లోపల ఆ శివుని శక్తి ఉంది, పార్వతీదేవి కరుణ ఉంది. నేను శాపం కాదు నాన్న, నేను దైవ సృష్టిని. నేను కూడా ఒక మనిషినే నాన్న అంటూ సాయి బాధపడుతుంది. బిడ్డ బాధ చూసి తల్లి ఏడ్చింది. తండ్రి తలదించుకున్నాడు. సాయి క్షమించింది వాళ్ళిద్దరిని. ఎందుకంటే ఆమె హృదయం ద్వేషం నేర్చుకోలేదు, వాళ్ళు శాపం కాదు, వాళ్ళు అవమానం కూడా కాదు, వాళ్ళు కేవలం దైవ సృష్టి మాత్రమే. వాళ్ళను తక్కువగా పిలవకండి, గౌరవంగా మనిషి అని పిలవండి. సమాజం మారాలి అంటే మాటలతో కాదు, మన స్పందనతో మారాలి అని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇలాంటి మనసుకు అర్థం చెప్పే కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని నేను ఎవరిని ఉద్దేశించి రాయలేదండి, కేవలం వాళ్ళ బాధ మీకు అర్థం అవ్వాలనే రాశాను. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. ఎవరినైనా బాధపెట్టుంటే క్షమించండి.